ఈ సమయం ఇచ్చిన దేవాతి దేవునికి నా వందనాలండి. దైవజనులకి నా వందనాలు. అలాగే చేరి ఉన్న మీ అందరికీ కూడా నా వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమాత్ముడా, మీకు లెక్కలేని వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఇక్కడ నిలవబడడానికి కూడా ఎందుకు అర్హత లేని మమ్మల్ని నాయన సజీవుల లెక్కల్లో ఉంచి ఈ రోజు నాయన నీ మాటలు అందించడానికి ఇక్కడ నిలబెట్టావంటే నువ్వు మా పట్ల చూపిన గొప్ప కృప తండ్రి ప్రభువా. ఇదిగో నువ్వు నీ సిలువలో పలికిన అమూల్యమైన మాటలను ధ్యానించుకొని చుండగా నాయన, ఇదిగో నేను ఎంచుకున్న మాటను బట్టి ప్రభువా చెప్పగలిగే శక్తి నాకు అనుగ్రహించండి ప్రభువా. నాయన అది విని అర్థం చేసుకుని మనసు ప్రభువా, గ్రహించగలిగే హృదయం నాయన నాతో పాటు ప్రభువా అందరికీ దయచేయమని ప్రభువా, నీ చిత్తమైతే ఈ మాట చెప్పుచుండగా మీరే నాకు తోడయుండి నడిపించమని క్రీస్తు పేరట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఒక మనిషి జీవితంలో రెండు ప్రాముఖ్యమైన అంశాలు ఉంటాయి, రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఉంటాయి. అవేంటంటే మనిషి యొక్క పుట్టుక, రెండవది మరణం. రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఏంటంటే మనిషి జీవితంలో పుట్టుక, మరణంతో పాటు మొదటి మాటలు అలాగే చివరి మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. అయితే దేవుడు పుట్టుక ఎంత పరిశుద్ధమైనదో, అది ఎంత ఆశ్చర్యకరమైనదో, అది ఎంత గొప్పదో, అలాగే దేవుని మరణం కూడా అంతే గొప్పది, చాలా ఆశ్చర్యకరమైనది. అయితే ఈ ఆయన జననం ఎంత ఘనపరచబడిందో మరణం కూడా అంతే ఘనపరచబడింది. ఆ మరణ సమయంలో మరి దేవుడు చివరిగా పలికిన ఈ ఏడు మాటలే దేవుడు శిలువలో పలికిన అమూల్యమైన మాటలు. అందులో మొదటి మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. మొదటి మాటలో మనం క్షమాగుణం చూస్తాం. అంతేకాక దేవుడు క్షమించమని ప్రార్థన చేశాడు. ప్రార్థన అనేది దేవుడే మనకు నేర్పాడు. అలాగే రెండవ మాటలో రక్షణ, రక్షణ అనేది రెండవ మాటలో చూస్తాం. అవకాశం అనేది అంత మాట రాదు, మళ్ళీ మళ్ళీ రాదు, ఉన్నప్పుడే వినియోగించుకోవాలి. దొంగ వినియోగించుకున్నాడు. మూడవ మాట బాధ్యత. తల్లికి కుమారుడికి గ-, తల్లిదండ్రులకి కుమారులకి గల బాధ్యత దేవుడు మనకి సిలువలో చూపించాడు. నాలుగో మాట ఎడబాటు, తండ్రికి కుమారునికి గల ఎడబాటు ఆయన తట్టుకోలేకపోయాడు. ఐదవ మాట ఆయనకి దాహం కలిగింది. దాహం అనేది ఆత్మల కొరకైన దాహం. అలాగే ఈ ఆరో మాట నేను చెప్పబోయే మాట అండి, దాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పయో వచనం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి
యేసు ఆ చిరకపుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకొనెను. ఈ సమాప్తమైనది అనే మాట దేవుడు, నేనైతే ఇది మాటని అనుకోవడం లేదు, దేవుడు విజయంతో అరిచిన కేక. ఈ ఏడు మాటలు, ముందు మూడు మాటలు మన కోసం పలికితే చివరి నాలుగు మాటలు కూడా దేవుడు తన కోసం తండ్రితో పలికిన మాటలు అవి. అయితే ఆ ముం మాటలు అనేవి బాధలో వస్తాయి, కానీ ఇది నేను కేకగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మాటలో దేవుని యొక్క విజయాన్ని తెలియజేస్తుంది. ఈ సమాప్తమైనదని మనం ఎప్పుడు అంటామండి? దేవుడు సమాప్తమైనదని చెప్తున్నారు. అంటే ఇంగ్లీష్లో ఉంటుంది it is finished. It is finished అనడానికి, I am finished అనడానికి చాలా అర్థం ఉంది. It is finished అంటే ఆయన చేయాల్సిన పని ఏదో చేశారు, ఏదో సమాప్తమైంది అక్కడ. ఇది సమాప్తమైందనే పదం ఏదైనా ఒక పనిని పూర్తిగా చేసినప్పుడు మనం వాడతాం. అయితే దేవుడు సమాప్తమైందని అనడానికి ఉద్దేశం ఏంటో ఒకసారి చూద్దాం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనం.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. చాలండి. దేవుడు తన తండ్రి తనకు చేయడానికి పని అప్పచెప్పాడు. ఆ పని కుమారుడు దాన్ని పూర్తిగా నెరవేర్చాడు. పూర్తిగా అంటే సంపూర్తిగా, సంపూర్ణంగా, పరిపూర్ణంగా చేయగలిగాడు కాబట్టి సమాప్తమైనదని పలకగలిగాడు. అయితే దేవుడు తనకి ఇచ్చిన పని ఏంటో ఒకసారి చూద్దాం. దేవుడు ఏమేమి సమాప్తం చేశాడో ఒకసారి చూసినట్లయితే మొదటి యోహాను మూడు ఐదులో చూసినట్లయితే నేను చెప్పేస్తాను, సమయం లేదు కాబట్టి.
పాపముల
ఆ వచనంలో ఉంటుంది, పాపపు ముళ్ళు తీసివేయడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. మనందరికీ తెలుసు, లోకంలో పాపం అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయింది. ఆ పాపపు ముళ్ళును విరచడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అలాగే మొదటి కొరింథీ పదిహేను యాభై రెండు యాభై మూడు వచనాల్లో చూసినట్లయితే దేవుడు మరణపు ముళ్ళును విరవడానికి ఈ లోకానికి వచ్చాడు. పాపం ఎప్పుడైతే పెరిగిపోయిందో ఈ పాపం వలన వచ్చు జీతము మరణం. ఈ మరణపు ముళ్ళును విరవడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు, మరణపు ముళ్ళును విరిచాడు. అలాగే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం మూడవ వచనంలో చెప్పినట్లుగా ధర్మశాస్త్రాన్ని దానిలోని లేఖనాలను నెరవేర్చడానికి, ధర్మశాస్త్రంలోని నీతిని నెరవేర్చడానికి ఈ దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ధర్మశాస్త్రంలోని లేఖనాలన్నింటినీ ఆయన నెరవేర్చాడు, దానిలో ఉన్న నీతిని ఆయన నెరవేర్చాడు. కాబట్టి తండ్రి తనకి ఇచ్చిన పనిని సంపూర్తిగా చేయగలిగానని చెప్పుచున్నాడు. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే హెబ్రీ పత్రిక పది పన్నెండులో చూసినట్లుగా ఆయన బలులన్నిటినీ సమాప్తి చేశాడు. మనకందరికీ తెలుసు, పాత నిబంధన ప్రకారం పాపాలు పోవాలంటే కోడెల రక్తం చేత కానీ జంతువుల రక్తం చేత కానీ చిందించి పాపానికి విమోచన దొరికేది అప్పుడు. కానీ దేవుడు తానే సిలువలో బలి అయ్యి, గొర్రె పిల్ల వలె సిలువలో బలి అయ్యి, ఇక బలి అనేదే లేకుండా బలి బలిని సమాప్తం చేశాడు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నశించిన దానిని వెతక రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. ఏం నశించిపోయిందండి? రక్షణ అనేది నశించిపోయింది. ధర్మశాస్త్రం ప్రకారం అంటే మనకిచ్చిన బైబిల్లో దేవుని వాక్యం ప్రకారం తప్పు చేసే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి. అలా అయితే మనల్ని రాళ్లతో కొట్టి చంపేయాలి. కానీ ఆ తప్పునంతటిని, మనం చేసిన పాపాలంతటినీ కూడా దేవుడు తన మీద వేసుకొని, ఎలా అంటే దేవుడు ప్రేమ ద్వారా మనల్ని రక్షించాడు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు, రక్షణను మనకి సిద్ధం చేశాడు. అలాగే యోహాను పది పదిలో చెప్పినట్లుగా జీవం కలిగించడానికి, అది సమృద్ధిగా కలగడానికి దేవుడు వచ్చాడు. జీవం అంటే అండి, జీవం అనేది దేవుని దగ్గరే ఉంటుంది. ఆయన జీవం కలిగిన దేవుడు. ఆ జీవం అనేది మనకి ఎలాగా సమృద్ధిగా కలగడానికి దేవుడి లోకానికి వచ్చాడు. అంటే జీవాన్ని కూడా మనకి సమృద్ధిగా కలిగించాడు. అసలు సమాప్తమైనది అని ఎందుకు అన్నారంటే, ఇదైతే మనకైతే ఇది తెలుగు బైబిల్, కానీ గ్రీక్ లాంగ్వేజ్లో సమాప్తమైనది అంటే టెట్లెస్టాయ్ అంటారు. అంటే దేవుని సిలువ వేసింది ఎక్కడండి? రోమా ప్రభుత్వం. ఆ రోమా ప్రభుత్వం వారు వారి అనుదిన జీవితంలో ఉపయోగించే మాట టెట్లెస్టాయ్ అంటే వారు చేయాల్సిన పని పూర్తిగా చేయబడిందని అర్థం. ఈ మాటకి అప్పగించిన అప్పగించబడిన పని అంటే మనకి ఏదైతే పని అప్పగించబడిందో, చేయాల్సిన పని, మనం ఏదైతే పని చేయాలో చెల్లించవలసిన మూల్యం ఎంతవరకు చెల్లించాలి అని పూర్తయిందని అర్థం. అయితే దేవుడు ఎందుకు పలికాడంటే, దేవుడు సిలువలో తండ్రి యొక్క న్యాయమును బట్టి మానవ పాపాలకు తగిన మూల్యం పూర్తిగా అనుభవించాడు. ఆయన మన మన తగిన శిక్ష పూర్తిగా అనుభవించి తను పాపంగా మార్చబడి ధర్మశాస్త్ర ప్రకారం చేయాల్సిన న్యాయవిధిని నెరవేర్చారు. అయితే మనందరం చేయాల్సిన పని ఏంటంటే అండి, దేవుడు మన కోసం గొప్ప మార్గాన్ని సిద్ధపరిచాడు. ఏంటంటే ఆయన ఈ భూలోకానికి వచ్చాడు, సువార్తను అందించాడు, తండ్రి తనకి అప్పచెప్పిన పని చేశాడు, సమస్తము మనకు అనుగ్రహించాడు. తండ్రి తండ్రికి తండ్రి కుమారునికి చెప్పిన బాధ్యత పని సంపూర్ణంగా నెరవేర్చబడింది. కానీ ఇప్పుడు మన పని మాత్రమే మిగిలి ఉంది. మనం కూడా సమాప్తం చేయవలసినవి చాలా ఉన్నాయి. మనం కూడా సంపూర్తి చేయవలసినవి మన జీవితాల్లో చాలా ఉన్నాయి. అదేంటంటే దేవుడు చేసిన కార్యం నందు మనం విశ్వాసం ఉంచి మనకు అనుగ్రహించిన రక్షణ, పాప క్షమాపణ పొందుకొని మనం ఆయన పట్ల విశ్వాసం ఉంచడమే మనం ఆయన పట్ల చేసే నిజమైన సంపూర్తిగా చేయగలిగే కార్యం.
ఈ చిన్ని మాటలు తప్పులుంటే క్షమించండి. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని దీవించును.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
చాలా మంచి.